ఇక్కడ మంగళగిరి కాన్స్టిట్యూషన్లో మొన్న ఆర్కే గారు రాజీనామా చేశారు కదా, అది ఎంతవరకు ప్రభావం పడుతుంది అంటారు రేపు ఎలక్షన్స్కి?
అవును. ఈసారి రాకపోవచ్చు, రాకపోవచ్చు.
రాకపోవచ్చు అంటారా?
అందుకని అనుమాన చొప్పున తీసే రిజైన్ చేశాడు.
ఓకే. అలాగే ఇప్పుడు గండి చిరంజీవి గారు అదే ఇన్ఛార్జ్గా నియమించారు కదా, అతని ప్రభావం ఎంతవరకు ఉంటుంది అంటారు మంగళగిరి?
ఏముండదు
ఏముండదు అంటారా? నారా లోకేష్ మీరు గెలవలేరు అంటారా ఒకవేళ టికెట్ ఇస్తే?
అసలే. ఇక్కడ గంజి చిరంజీవి ఎవడు తెలియదు ఇక్కడ.
ఓకే.
ఇక్కడ ఎవడుండో ఏం చేసేది లేదు, పీకేది లేదు.
ఓకే. ఓకే.
మాకు బ్రిడ్జి చేయమంటే 10 సంవత్సరాల నుంచి బ్రిడ్జి చేసినట్టు లేడు.
ఆ!
సస్తున్నాము. సీఎం గారు పోతుంటే అరగంట ఇంట్లో కూర్చోవాలి.
ఓకే. ఓకే.
మరి సీఎం గారు కానీ ఉన్న ఇంటి దగ్గర ఉన్న బ్రిడ్జి వేసుకోలేకపోయినప్పుడు వీడు దేశాన్ని రాష్ట్రాన్ని ఏం పరిపాలిస్తాడు, దేశాన్ని ఏం చేస్తాడు?
ఆ! ఓకే.
ఎవడు ఏం చేయలేడు అంతే ఇక్కడ.
ఓకే. ఆర్కే రాజీనామాలు చేయడం వల్ల అదే వైసీపీకి నష్టం కలిగిద్ది అంటారా? లాభం ఏమైనా చేకూరుద్దంటారా?
నా ఉద్దేశం ప్రకారం నష్టమే.
నష్టమే. ఓకే. మహా అయితే ఇంకే అభ్యర్థి అయినా లోకేష్ మీద గెలవలేరంటారా?
కష్టం, కష్టమే.
కష్టమే. ఓకే. అలాగే ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవడు వచ్చినా కానీ సామాన్లు మనకి చేసేది ఏమీ లేదు.
ఆ! ఓకే.
మిడిల్ క్లాస్ పీపుల్ నాశనం అయిపోతారు.
ఓకే. ఓకే.
ఒకడు వచ్చేమో నా బీసీ నా ఎస్సీ అంటాడు, ఒకడు వచ్చి నా ఇది అంటాడు.
ఓకే. ఆ!
ఈ మధ్యతరగతి మిడిల్ క్లాస్ పీపుల్ అంతా కథ.
ఓకే. ఓకే.
ఇప్పుడు గ్యాస్ సిలిండర్ 1150 రూపాయలు.
ఓకే.
ఎలక్షన్ వచ్చినట్టు 200 తగ్గించాడు, మళ్ళా పెంచేస్తాడు.
ఆ! హ్మ్.
పెట్రోల్ డీజిల్, పెట్రోల్ మీద ట్యాక్స్ ఎందుకు, జిఎస్టీ ఎందుకు పెట్టలేదు చెప్పు, తెలుసా నీకు?
ఓకే.
నీకు తెలీదు.
నాకు తెలీదు.
అన్నింటి మీద జిఎస్టీ పెట్టాడు, పెట్రోల్ మీద ఎందుకు పెట్టలా?
ఆ! ఓకే. ఇప్పటికే ఎక్కువ ఉన్నాయి. ఇంకా జీఎస్టీలు.
కాదు, పెట్రోల్ మీద జిఎస్టీ పెడితే 60 రూపాయలు అయింది లీటర్ పెట్రోల్.
ఓకే.
ఈ వచ్చిన డబ్బులు 110 రూపాయలు స్టేట్ గవర్నమెంట్ వాటా తెంగిద్ది.
వాటా.
అందుకని జిఎస్టీ పెట్టనీయట్లేదు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళే.
ఓకే.
ఎవడు బాధ మొత్తం మనకే బొక్క.
ఓకే. ఓకే.
నువ్వు ఎక్కడ పోవాలంటే బండి లేదు, బయటికి వెళ్ళలేవు.
ఆ!
అవునా?
ఓకే.
ఈరోజు కామన్ పీపుల్కి కూడా బండి కామన్ అయిపోయింది.
ఓకే.
ఏం లేదు, అంతా అలా జరిగిపోతుంది అంతే.
ఓకే.
మధ్యతరగతి వాడు దెబ్బతింటున్నాడు.
ఓకే. అలాగే మంగళగిరి కాన్స్టిట్యూషన్‌లో ఒకవేళ ఆర్కే గారికి గనక టికెట్ ఇచ్చుంటే గెలిచుండేవారు అంటారా ఈసారి? మళ్ళీ మూడోసారి? ఆల్రెడీ 2 సార్లు గెలుచున్నారు కదా మంగళగిరిలో. ఈసారి టికెట్ ఇచ్చుంటే జగన్ గారు.
ఛాన్స్ ఉంది, గెలవటానికి ఛాన్స్ ఉంది అది.
ఓకే.
కాకపోతే ఎదుటివాడు పెట్టే డబ్బు మీద ఆధారపడి ఉంటుంది అది.
ఓకే. ఓకే. లాస్ట్ టైం గారు బాగానే పెట్టారు లోకేష్, అయినా ఓడిపోయారు కదా! మరి ఈసారి అదే ఇచ్చుంటే గెలిచేవాళ్ళేమో.
ఎవరు?
పోయినసారి లోకేష్ గారు, ఆర్కే గారు కదా ఆ!
అవును అవును వచ్చారు ఈసారి. ఈసారి కూడా గెలటానికి ఛాన్సెస్ ఉన్నాయి.
గెలవటానికి ఛాన్స్ ఉన్నాయి. అలాగే ఈ ఈ గండి చిరంజీవి గారి వర్గం ఎక్కువగా ఉంది. వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఈ మంగళగిరి కాన్స్టిట్యూషన్‌లో.
Only Mangalagiri, only Mangalagiri.
BC. Okay.
మంగళగిరిలో 60,000 ఓట్లు ఉన్నాయి వాళ్ళకి, అది తప్పితే ఎక్కడా లేవు.
Okay. ఓకే.
అది ఈ చుట్టుపక్కలంతా నానా అందరూ ఆయన అందరూ ఉన్నారు.
ఆ!
కానీ ఒక మంగళగిరి వరకే గంజి చిరంజీవి ప్రాబల్యం, మిగిలిన ఎక్కడ ఉండదు.
ఆ! ఓకే. ఓకే. అయితే పోటీ సెట్ గట్టిగా ఉండదంటారు అయితే. మా గండి చిరంజీవి గారు అయితే లోకేష్‌కి.
గంజి చిరంజీవి లోకేష్ డెఫినెట్గా వచ్చేస్తాడు, గెలిచేస్తాడా, నో డౌట్.
డెఫినెట్‌గా గెలిచేస్తారు. ఓకే. జగన్ చూసి ఏం ఓటు వేయలే అంటారా?
జగన్
జగన్ ఏమో 175కి 175 గెలుస్తా ఈసారి నేను అది ఇది అంటున్నారు కదా.
ఏమయ్యా, మనిషి ఆశాజీవి, ఆశ లేని మనిషి బతకలేడు. అర్థమైందా? నాకు 200 కోట్లు కావాలి, వస్తాయని ఆశ ఉంది, వస్తాయా సస్తాయా చెప్పు, ఆలోచించు, నువ్వు ఆలోచించు. నువ్వు వెళ్తావు, నీకు 12,000 ఇస్తున్నాడు జీతం, నాకు 20,000 వస్తే బాగుంటుందని ఉంటుంది మనిషికి ఉంటుంది. వచ్చిందా? రాదు. అంతే. ఆశ ఆశ ఆశని ఎవడు చంపుకోలేడు.
ఓకే
ఆశ ఉంటేనే మనిషి ప్రశాంతంగా ఉండగలుగుతాడు, లేకపోతే మనిషి బతకలేడు.
ఓకే ఓకే.
ఏదో రోగాలు వస్తే చస్తాడు. నాకు 170 వస్తుంది అనుకుంటున్నాడు ఆయన, అనుకోని.
అలాగే ప్రస్తుతం ఇప్పుడు వాళ్ళ పార్టీలో ఉన్న చూస్తుంటే ఎమ్మెల్యేలు గారు రాజీనామాలు చేయడం కానీ అవి ఎలా ఉందంటారు?
ఆదాయం లేనాడు ఆదాయం కోసం దేవులాడుకుంటాడు.
ఓకే.
ఈ 40 మందికి ఆదాయం రాలా, ఇంకోసారి పోతున్నారు దొరికితేమోనని.
ఓకే.
అక్కడ దొరికితే ఉంటారు, లేకపోతే ఆయరాం గాయరాం మళ్ళీ ఇటే వచ్చేస్తారు. అది.